రసాయన వ్యవసాయం విముక్తి కోసం చూస్తున్నారా? గోవు పాలనతో పాటు చేయు గో ఆధారిత వ్యవసాయం నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ రామ్ కిషన్. నేను మెడికల్ కాలేజీలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నా. అదేవిధంగా మహబూబ్నగర్ జనరల్ హాస్పిటల్లో ఆరున్నర సంవత్సరాలుగా హాస్పిటల్ సూపరింటెండెంట్గా పనిచేశాను. ఇప్పుడు ఈ నారాయణపేట జిల్లాకి కొత్తగా మెడికల్ కాలేజ్ వచ్చింది. ఆ కాలేజీకి ప్రిన్సిపల్గా ఒక మూడు నెలలుగా పనిచేస్తున్నా. వచ్చే ఆగస్టు సెప్టెంబర్ ఫస్ట్ నుంచి కొత్త మెడికల్ స్టూడెంట్స్ రావచ్చు మీ దగ్గరికి. అయితే నేను వచ్చిన ఒక నెల తర్వాత లాస్ట్ మంత్ అనుకుంటాను, ఇక్కడ ఇలాంటి కార్యక్రమం కూడా జరుగుతున్నది, ఇట్లా చేస్తున్నారని చెప్పి చాలామంది చెప్పడం జరిగింది. మాది పాత పాలమూరు జిల్లా అచ్చంపేట తాలూకా లింగాల మండలం అప్పాయపల్లి గ్రామం మాది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ ఊరికి మందన్కోడికి ఈరోజు నేను వస్తే మా ఊర్లోకి వచ్చినట్టు అనిపించింది. ముఖ్యంగా మన మన వాళ్ళ ఇంటికి వెళ్తే మా ఇంటికి వెళ్ళినట్టు అనిపించింది కాబట్టి అవన్నీ నాకు గుర్తుకొచ్చి ఈరోజు మీతో నేను పంచుకుంటున్నాను. మాది నల్లమలలో చాలా అటవీకి దగ్గర ఉన్న చివరి గ్రామం మాది. మా ఊర్లో కరెంటు ఉండేది కాదు, మా ఊర్లో స్కూల్ ఉండేది కాదు, మా మా ఊర్లో హాస్పిటల్ ఉండేది కాదు, తర్వాత పక్కా గృహం అనేది అసలు ఉండేది కాదు, మొత్తం గుడిసెలే ఉండేది. స్కూల్ ఉండే ఉండే ఉండేది కాదు. కాబట్టి మా ఊర్లో ఇమాం సాబ్ అని చెప్పి మాకు తెలుగు లెక్కలు రెండే నేర్పించాడు. మాకు స్కూల్ ఉండేది కాదు కాబట్టి చెట్టు కింద. మాకు ఈ రోజు వరకు గుర్తుంది, మా ఊర్లో ఫస్ట్ మొట్టమొదటిసారిగా బోరేసింది. బోరేస్తే మేము పరిశాన్ అయినాం, అరే భూమికి రంధ్రం కొడతారా, రంధ్రం కొట్టి నీళ్లు తీస్తారా అని చెప్పి. తర్వాత మా ఊరికి ఫస్ట్ టైం కరెంట్ వచ్చింది నాకు గుర్తుంది. మా ఊరికి ఫస్ట్ బస్సు వచ్చింది గుర్తుంది, బస్సు ఎక్కింది గుర్తుంది. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా ఈరోజు ఈ ఆధునిక ప్రపంచంలో మనల్ని ప్రకృతికి దూరంగా ఏ ఏ విధంగా చేశాయని చెప్ప చెప్పడానికి ఈరోజు నాకు గుర్తొచ్చి మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. మా నాయన ఏమి చదువుకోలేదు, సంతకం అంటే వేలు ముద్ర వేసేది. మా అమ్మ కూడా ఏం చదువుకోలేదు. కానీ మా నాయనకి ఒక ఇరవై సంవత్సరాల క్రితము ఒక సంవత్సరం సంబంధించిన ఒక లెక్క అడిగితే ఎంతమందికి ఎప్పుడు ఇచ్చిండ్రు, ఏమి ఇచ్చిండ్రు, ఎంత పండింది, ఎట్లా పండింది, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తూచ తప్పకుండా చెప్పేవాడు. మా చిన్నప్పుడు మా స్కూలు ఉదయం నాలుగు గంటలకు స్టార్ట్ అయ్యేది. నాలుగు గంటల నుంచి ఏడు గంటల వరకు మా స్కూల్ టైము ఇమాం సాబ్ దగ్గర. ఏడు గంటలు దాటిన తర్వాత మేము చిలకలకు పోయి మా ఇంట్లో చిలకల పనిచేసేది. మళ్ళీ సాయంత్రం నాలుగు గంటలకు వచ్చి నాలుగు నుంచి ఏడు గంటల వరకు మా స్కూల్ టైం. అంటే ఎక్కడ కూడా మా చదువుకి ఇబ్బంది కలిగేది కాదు.
అదేవిధంగా ఎక్కడ కూడా రసాయన ఎరువులు అసలు ఆ వాసనే మాకు తెలియదు. నాకు ఈ రోజు వరకు గుర్తుంది, మా ఊర్లో కళ్ళము ఈ వరి వల్లి జల్లడానికి వేసినప్పుడు ఫస్ట్ టైం యూరియా చిన్న చిన్నవి తీసుకొని వస్తే మేము పరిశాన్ అయిపోయాం, ఇదేంటిది అంత చక్కెర చల్లుతున్నది దీంట్లో అని చెప్పి. కాబట్టి మా కళ్ళ ముందే, అంటే మేము మేము ఇంకా యువకులం అనుకుంటున్నాం మీ దృష్టిలో, మా కళ్ళ ముందే ఒక ప్రకృతిలో చాలా చక్కగా మేము జీవించే జీ జీవనము మా కళ్ళ ముందే ఈ రోజు ఇంత దరిద్రంగా తయారైపోయింది. అదేవిధంగా ఇంత కష్టపడి ఇక్కడికి వచ్చిన తర్వాత, అంటే ఒక ప్రకృతితో బతుకుతూ దాదాపు ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు ఈ మెడికల్ కళాశాలకు వచ్చి ఎంబీబీఎస్ చదివి, పీజీ చదివి, ఇవన్నీ చదివిన తర్వాత మళ్ళీ ఒకసారి మళ్ళీ మా ఊరికి వెళ్ళి చూసిన తర్వాత నేను గత పది సంవత్సరాల నుంచి నా జీవన విధానాన్ని నేను మార్చుకున్నాను. రాంబాబు గారు తెలుసు, నేను పది సంవత్సరాల నుంచి పూర్తిగా మిల్లెట్స్ మాత్రమే తింటున్నాను. ఒక ఐదు సంవత్సరాల నుంచి చక్కెర, ఉప్పు, నూనె ఇవన్నీ కూడా మానేశాను. ఎందుకంటే అది డాక్టర్గా నా పేషెంట్లను చూస్తున్నాను, చాలా మంది చూస్తున్నాను. ప్రపంచంలో ఏ జంతువు కూడా ఉప్పు తినదు, ఏ జంతువు కూడా నూనె నాకదు, ఒక మనిషి తప్ప. ప్రపంచంలో ఏ జంతువు కూడా ఆత్మహత్య చేసుకోదు, ఒక మనిషి తప్ప. దురదృష్టకరం ఇది, చాలా దురదృష్టకరం. కాబట్టి ఇవన్నీ చూసిన తర్వాత ఇవి నేను పాటించడమే కాదు, గత ఐదు పది సంవత్సరాలుగా ఒక క్యాంపెయిన్ గా మేము పనిచేస్తున్నాం దీని మీద. ముఖ్యంగా నేను మా నల్లమల ప్రాంతం నుంచి, గిరిజన ప్రాంతం నుంచి వచ్చినా కాబట్టి తప్పకుండా వాళ్ళకు సేవ చేయాలనే ఉద్దేశంతో గత ముప్పై ముప్పై సంవత్సరాలుగా నల్లమల ప్రాంతంలో ఉన్న చెంచులకి నేను వైద్యం చేయడానికి ప్రయత్నిస్తుంటాను. ఆ వైద్యంలో నేను వాళ్ళకి ఇచ్చేది కేవలము ఒక ఐదు పది పైసలు విలువ చేసే విటమిన్ టాబ్లెట్లు, ఎప్పుడైనా జ్వరం వస్తే పారాసిటమాల్ టాబ్లెట్లు. నాకు వాళ్ళ జీవన విధానమే నాకు ప్రామాణికం. వాళ్ళు ఏ మందు వేసుకోరు, ఏ ఇంజక్షన్ వేసుకోరు, ఏమీ వేసుకోరు. నల్లమల ప్రాంతంలో ఒక చెట్టు కనిపిస్తే మనం ఏం చేస్తాం, ఒక చెట్టుకు జామ చెట్టు కనిపించిందంటే మనం వెళ్ళి మొత్తం తినేసి మళ్ళీ ఒక సంచి నింపుకొని ఇంటికి వెళ్తాం. అదే మా చెంచులకు అప్పగిస్తే వాళ్ళకి ఎంత అవసరమో అంతే తీసుకొని పోతారు, మళ్ళీ మళ్ళీ ఊరు వచ్చి మళ్ళీ అదే తీసుకుంటారు. అందరూ చాలా మంది ఏమనుకుంటారంటే ఈ చెంచులు గిరిజనులు అభివృద్ధి చెందలేదు, అభివృద్ధికి దూరం. నిజంగా అభివృద్ధి అభివృద్ధి మనం చెందలేదు, ప్రకృతితో ఎట్లా నివసించాలని మనకు తెలియదు. మా చెంచులు జామకాయ తీసుకున్నప్పుడు పండిన జామకాయని తీసుకోరు, ఎందుకంటే చిలక తింటదని చెప్పి, చిలక తింటని చెప్పి వదిలేస్తారు. మనం ఏం చేస్తాం, ఏదైతే పండిందో అదే తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఇవన్నీ కూడా ప్రకృతితో మనం బతకడం అనేది మనం మర్చిపోతున్నాము. దానిలో భాగంగానే మనకి ఈ జబ్బులు వస్తున్నాయి. ఈ జబ్బులు వచ్చేది ఎక్కడి నుంచో రావట్లేదు. ఇది జబ్బులు అనేది ఇవి కేవలం మన జీవన విధానంలో మార్పుల వల్ల మాత్రమే వస్తున్నాయి.
మీ అందరికీ తెలుసు, నేను మహబూబ్నగర్ జిల్లాలో ఇప్పటివరకు యాభై మందికి కీళ్ళ మార్పిడి ఆపరేషన్ చేశాను. యాభై మందికి కీళ్ళ మార్పిడి ఆపరేషన్ చేసే క్రమంలో నేను రెండు వేల మందిని పరీక్షించాను. ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై మంది పేషెంట్లకి ఏ మందులు మాకులు ఏమి లేకుండా ఉచితంగా వాళ్ళకి ఫ్రీగా నేను ట్రీట్మెంట్ చేశాను. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి కేవలం యాభై మంది మాత్రమే చూస్ చేసుకొని, అది అవసరం ఉన్న వాళ్ళకి మాత్రమే, రోజు బాత్రూమ్ వెళ్ళడానికి కష్టం ఉంది, తినడానికి కష్టం ఉంది, కనీసం కూర్చుకోవడానికి ఇబ్బంది ఉందన్న వాళ్ళకి మాత్రమే నేను ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ చేస్తున్న క్రమంలో చాలా విషయాలు అబ్జర్వ్ చేశాం, చాలా విషయాలు అబ్జర్వ్ చేశాం. ఈ జబ్బులు అనేది కేవలము మన జీవన విధానంతో పాటు మనం తీసుకునే ఆహారం వల్ల మాత్రమే వస్తుంది. చాలా మంది ఏమనుకుంటారంటే ఆరోగ్యం అనేది హాస్పిటల్ డెవలప్ అయితే వస్తాయని చెప్తుంటారు. మా మినిస్టర్ సాబ్ కూడా చాలా మంది పేషెంట్లు వస్తున్నారని చెప్తే నాకు బాధ అనిపించేది. నిజంగా నేను హాస్పిటల్ సూపరింటెండెంట్ అయినప్పుడు ఆ ఐదు వందల మంది పేషెంట్లు వచ్చేది. ఇప్పుడు రెండు వేల రెండు వందల మంది పేషెంట్లు వస్తున్నారు మా దగ్గరికి. దాన్ని బట్టి మనం ఆనందించాలా బాధపడాలా నాకు తెలియదు, కానీ మనం ఆలోచించాల్సిన అవసరం ఏంటంటే ఆసుపత్రులతోనే ఆరోగ్యం రాదు. మన ఆరోగ్యం అనేది మన ఒంటింట్లో ఉన్నది. మన ఆరోగ్యం అనేది మన ఒంటింట్లో ఉన్న ఆడవాళ్ళ చేతిలో ఉన్నది. మన ఆరోగ్యం అనేది మనం నివసిస్తున్న భూమిలో ఉన్నది. మన ఆరోగ్యం అనేది మన భూమి ఆరోగ్యం మీద ఆధారపడి ఉంది. నేల ఆరోగ్యం ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాం, ఆడవాళ్ళ ఆరోగ్యం ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాం. మన కిచెన్ ఎప్పుడైతే, వంటగది ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉంటుందో మనం ఆరోగ్యంగా ఉంటాం. ఇది చాలా ముఖ్యం. ఈ రోజు మన ఆ వీళ్ళు చేసిన ప్రోగ్రామ్ చాలా చక్కటి ప్రోగ్రామ్. నిజంగా ఇది ఈ రోజు కొత్తగా ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. దాదాపు ముప్పై సంవత్సరాల క్రితము సిక్స్ వీక్స్ ఒక లైఫ్ స్టైల్ చేంజెస్ తీసుకొని వస్తే, ఒక ఆహారంలో తీసుకునే పద్ధతిలో కానీ, జీవించే పద్ధతిలో కానీ, ఆలోచన చేసే పద్ధతిలో కానీ, మానసిక ప్రవర్తనలో కానీ ఒక ఆరు వారాలు ఒక మనిషి ఒక పద్ధతి ప్రకారం జీవించడం నేర్చుకుంటే డెఫినెట్ గా ఏ జబ్బు రాదు, ఉన్న జబ్బు కూడా పోతుంది. This is the proved. ఇది అది ఈ రోజు ఈ రకంగా వీళ్ళంతా చేస్తున్నందుకు నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, దీంట్లో పాల్గొనే అవకాశం నాకు కల్పించినందుకు మీకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, నేను ఎలాగో మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ గా ఉంటున్నాను కాబట్టి ఇక్కడ పనిచేసే అవకాశం ఉంది కాబట్టి డెఫినెట్ గా ఇలాంటి ఒక ప్రాజెక్ట్, ఒక రీసెర్చ్ ప్రాజెక్ట్ గా తప్పకుండా తీసుకొని వెళ్ళి ఇది గ్రామ గ్రామాన ఈ కార్యక్రమం తీసుకున్న దాంట్లో నేను ఒక మనిషి జీవ జీవించడానికి కావలసినటువంటి ఒక ఎనర్జీ కానీ, ఒక విటమిన్స్ కానీ, ఒక ఉత్ప్రేరకంగా పనిచేయాలి తప్ప, అంటే ఆహారం అనేది ఒక ఔషధంగా తీసుకోవాలి. మనం దాన్ని ఆహారాన్ని ఔషధంగా తీసుకోవట్లేదు. ఆహారాన్ని ఒక సుఖంగా, ఒక ఎంజాయ్మెంట్ గా, అది ఏ ఏ రకమైన ఆహారం కానివ్వండి తీసుకుంటున్నాం కాబట్టి ఇలాంటి జబ్బులు వస్తున్నాయి. ఇప్పుడు మన ఆ రాంబాబు గారు అడిగారు, అసలు కీళ్ళ నొప్పులు ఎందుకు తగ్గినాయి, షుగర్ ఎందుకు తగ్గింది? డెఫినెట్ గా తగ్గుతుంది. ఎందుకంటే ఇప్పుడు మన శరీరంలో జరిగే జీవన క్రియలన్నీ కూడా, ఇప్పుడు ఒక మిషన్ నడవాలంటే డీజిల్ పోయాలి. డీజిల్ పోసే కార్లో పెట్రోల్ పోస్తే ఏమవుతుంది? జామ్ అయిపోతుంది. ఇది కూడా అంతే, మనిషి కూడా అంతే. ఇప్పుడు మనము మన ఆహార నాళము కొన్ని వందల వేల సంవత్సరాలుగా ఈ నేల మీద పండిన దెక్కన్ పీఠభూమిలో పండినటువంటి కొర్రలు, అండుకొర్రలు, సామలు, అరికలు, ఊదలు, ఒరిగలు, జొన్నలు, సజ్జలు, రాగులు, అదేవిధంగా మన ముడి బియ్యము, రకరకాల బియ్యము తినడానికి అలవాటు పడినవి. కానీ ఈ రోజు మనము పిజ్జా, బర్గర్లు, గిర్గలు గిర్గలు అసలు నాకు ఆ పేర్లు కూడా తెలియదు, అవి తినడానికి ప్రయత్నం, అవి అయితే మనకు తట్టుకోవట్లేదు. కాబట్టి మన ఆహారం దానికి అలవాటు పడింది కాబట్టి మళ్ళీ వీళ్ళు దానికి కనెక్ట్ అయింది కాబట్టి వాళ్ళ వాళ్ళ మెటబాలిజంలో చేంజెస్ వచ్చి వెయిట్ తగ్గడం, వెయిట్ తగ్గడం అసలు మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ మనకు డిసీజ్లు ఏంటంటే షుగర్లో కానీ, బీపీలో కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ బరువు. చాలా మంది నేను చార్ట్ తీసుకొని చూశాను, అందరి బరువు తగ్గింది దెబ్బకే. ఫస్ట్ వెయిట్ రిడక్షన్ జరిగింది. ఆ వెయిట్ రిడక్షన్ తోనే మీకు గ్లూకోజ్ మెటబాలిజం కానీ, అదే విధంగా ఈ బీపీలో సంబంధించి వచ్చే మెటబాలిజం కానీ, హార్ట్ మీద లోడ్ కానీ. సింపుల్ విషయం అండి, మన గుండె మనము మన మన మోయ ఎంత ఎంత బరువు మోయగలుగుతుంది? నా నాదైతే నాది ఇప్పుడు సిక్స్టీ త్రీ కేజెస్, అంటే మాక్సిమం డెబ్బై కిలోలు నా గుండె మోయగలుగుతుంది. నువ్వు దీని మీద ఈ ముప్పై కిలోలు లోడ్ వేస్తే నిమిషం నిమిషం క్షణ క్షణము నీకు వంద కిలోలు మోయాలంటే సాధ్యమవుతుందా? కాబట్టి వెయిట్ రిడక్షన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్. ముఖ్యంగా వీళ్ళు ఇస్తున్న డైట్ లో డెఫినెట్ గా ఆ కాంపోనెంట్స్ ఉన్నాయి. అదే విధంగా ఆర్గానిక్ కాంపోనెంట్స్ అంటే ఇన్ఆర్గానిక్ కాంపోనెంట్స్ అనేది లేదు కాబట్టి దీనివల్ల వీళ్ళకి నొప్పులు తగ్గడమే కాదు, డెఫినెట్ గా all type of reverse disease తగ్గడమే కాదు, రివర్సల్ కూడా అవుతుంది. చాలా మందికి గుండె జబ్బు ఉన్న వాళ్ళకి ఆపరేషన్, బైపాస్ ఆపరేషన్ అవసరం ఉన్న వాళ్ళు కూడా ఈ ట్రీట్మెంట్ ద్వారా మనం రివర్స్ చేయొచ్చు. ఈ ట్రీట్మెంట్ ద్వారా గుండె జబ్బు ఆపరేషన్ ఉన్న వాళ్ళు రివర్స్ చేయొచ్చు. అదే విధంగా ఇన్సులిన్ తీసుకున్న వాళ్ళు కూడా రివర్స్ చేయొచ్చు. కానీ కాన్స్టెంట్ గా దాన్ని మెయింటైన్ చేయాలి. ఈ ఆరు వారాలు తిని మళ్ళీ మానేయడం కాదు, దీన్ని జీవన విధానంగా మార్చుకోవడం మాత్రమే సాధ్యమవుతుంది. Thank you so much.
మరిన్ని వీడియోస్ కోసం గౌ స్వగ్రామ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసి అన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.